హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. ఇందుట్లో ఆంధ్రప్రదేశ్ ఎగ్జిట్ పోల్స్ ను పరిశీలించగా కొన్ని సంస్థలు కూటమే అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పగా మరికొన్ని వైసీపీకి ఓటు వేశాయి. Rise, Janagalam, Chanakya strategies, Pioneer People Pulse, K K surveys లాంటి అరడజన సంస్థలు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కూటమే అధికారంలోకి రాబోతుందని తమ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ప్రకటించాయి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను అనుసరించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట నాలుగు నుండి నూట అరవై వరకు ఎమ్మెల్యే సీట్లు రావచ్చని అంచనా వేశాయి. అలాగే వైసీపీకి పద్నాలుగు నుండి అరవై వరకు ఎమ్మెల్యే సీట్లు రావచ్చని లెక్కగట్టాయి. అలాగే లోక్సభ ఫలితాలను విశ్లేషిస్తే కూటమికి పదిహేడు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు రావచ్చని జోస్యం చెప్పాయి. అదేవిధంగా వైసీపీకి సున్నా నుండి పది వరకు రావచ్చని పేర్కొన్నాయి. ఇక Aura, Atmasakshi, Race, Poll Strategy, Agniveer, Poll Laboratory, Janmat Polls, Partha Chanakya వంటి సర్వే సంస్థలు వైసీపీయే అధికారంలోకి రాబోతుందని అంచనా కట్టాయి. పై సంస్థల అంచనాల ప్రకారం వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు గెలుస్తుందని, అలాగే ఎంపీ సీట్లు పదమూడు నుంచి పంతొమ్మిది వరకు గెలుస్తుందని ప్రకటించాయి. ఇక ఇవే సంస్థలు కూటమికి నలభై ఎనిమిది నుండి ఎనభై ఒకటి వరకు ఎమ్మెల్యే సీట్లు, అలాగే ఆరు నుండి పన్నెండు ఎంపీ సీట్లు వస్తాయని లెక్కగట్టాయి. ఎవరి లెక్కలు ఎలా ఉన్నా అసలు అధికారాన్ని దక్కించుకోబోయేది ఎవరో తెలియాలంటే జూన్ నాలుగు వరకు మనందరం ఎదురు చూడాల్సిందే. మరి ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.